మా ప్రీతమ మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాలతో వారి ఇంటి వద్ద, వారి ఆఫీసు వద్ద ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారిని ఈ భారతదేశంలో వారి రాజ్యాంగాన్ని కానీ, వారు పెట్టిన రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను కానీ ఎక్కువగా అమలుపరిచినటువంటి పార్టీ నాకు తెలిసి YSRCP party. YSRCP party అంబేద్కర్ గారి అభిమానులు ఎక్కువగా ప్రోత్సహించిన పార్టీ YSRCP పార్టీ. YSRCP పార్టీలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగించేదానికి పార్టీ పెట్టినప్పటికీ రాజశేఖర రెడ్డి గారితో పాటు గాంధీ గారితో పాటు సమానంగా కొలిచేటటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. వారి ఆశయాలను ఎప్పుడూ కొనసాగిస్తూ ఈ పార్టీ మనుగడ సాగిస్తుందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా కావలి మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు కూడా ప్రతి కులాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి గౌరవించేటటువంటి వ్యక్తి. పేద, బలహీన, బడుగు వర్గాలని అందరినీ కూడా దగ్గర చేర్చుకొని అంబేద్కర్ గారు చెప్పిన విధంగా ఈ పేద, బలహీన, బడుగు వర్గాలందరికీ కూడా రాజ్యాధికారం వచ్చినప్పుడే ఈ రాష్ట్రం, ఈ దేశం సర్వ సంతోషంగా ఉంటుందనే దానికి ఒక ఆదర్శం. అదే ఆశయాలను కొనసాగించే పార్టీ YSRCP పార్టీ అయితే మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ ఆశయాలను కొనసాగిస్తూ వారి మనుగడ ఈ కావలి నియోజకవర్గంలో కొనసాగుతూ ఉంది. వారికి ఎప్పుడు మేమందరం కూడా తోడుగా ఉంటాం, వారికి అండగా ఉంటాం, వారితోటే మా ప్రయాణం కొనసాగిస్తామని
భారత రాజ్యాంగాన్ని 1949 ఈ నెల 26 తేదీన సమర్పించారు. దాన్ని ఆమోదించడం కూడా జరిగింది. అయితే మన YSRCP party నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు, అదేవిధంగా మన కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి మరియు మాజీ ఎమ్మెల్యే గారైన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు అంబేద్కర్ 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న రాజ్యాంగాన్ని రచించి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే భారతదేశమే కాదు, ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తం కూడా అంబేద్కర్ వైపే చూస్తూ అంబేద్కర్ని ఒక ఆదర్శమూర్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా చూస్తున్న వ్యక్తి డాక్టర్ BR అంబేద్కర్. ఈ కమిటీకి చైర్మన్గా అంబేద్కర్ ఉంటే నెహ్రూ కానివ్వండి, లాల్ బహదూర్ శాస్త్రి కానివ్వండి, ఇట్లా ఈ కమిటీలో కొంతమంది సభ్యులు ఉండటం కూడా జరిగింది. అయితే ఆ మహానుభావుడు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే తను నలుగురు బిడ్డలు చనిపోయినా కూడా నాకు ప్రపంచంలో ఉండే, ఈ భారతదేశంలో ఉండే అందరూ పేదలు నా బిడ్డలేనని చెప్పి తను నిద్రాహారాలు మాని తను చదివి ఈ రాజ్యాంగాన్ని రచించి ఎన్నో కోల్పోయిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ స్త్రీల హక్కుల కోసం కానీ, ఈ మానవ హక్కుల కోసం కానీ, ఈ ప్రజల యొక్క బాగోగులు ఏదో జరుగుతుంది, వాళ్ళకి మనం న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ భారత రాజ్యాంగాన్ని రచించి దానికి ఈరోజు భారతదేశంలోనే మొత్తం మోడీ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఈరోజు వాళ్ళు ఉత్సవాలు జరుపుకున్నట్టు జరుపుకుంటా ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని మనం అందరం కూడా గమనించి ఆయన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన పెద్దల
అందరూ అంబేద్కర్ మీద ఉత్తుత్తి ప్రేమలు చూపిస్తా ఉన్న రోజుల్లో మా మాజీ ముఖ్యమంత్రి, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిలువెత్తు విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో 125 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, అంబేద్కర్ ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చిత్తశుద్ధిని అందరికీ తెలియజేస్తా ఉన్నా. మిగతా వాళ్ళంతా కూడా ఉత్తుత్తి ప్రేమలు, అంబేద్కర్ అంటే గౌరవం, అంబేద్కర్ని ఓట్ బ్యాంక్గా చూస్తున్న రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే సరైన గౌరవం డాక్టర్ BR అంబేద్కర్కి ఇచ్చినందుకు.